అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. మీరు ఒకసారి ఈ వీడియో చూడండి.
भाई सजदे में थे, देख सकते हो भाई लोग, ये सजदे में थे भाई लोग जितने भी है, नियत कर रखे थे। इसने लात मारा है, पुलिस वाले ने लात मार रहा है और मुसलमानों को मार रहा है। ये इंदर लोग की वीडियो है।
చూశారు కదా, ఈ వీడియోలో రోడ్డు మీద నమాజ్ చేస్తున్నటువంటి వ్యక్తుల్ని కొంచెం వాళ్ళ మీద దురుసుగా ప్రవర్తించినటువంటి పోలీస్ ఆఫీసర్, ఈయన పేరు మనోజ్ తోమర్, ఢిల్లీకి సంబంధించినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్. అయితే ఈ పోలీస్ ఆఫీసర్ ఈ రోడ్డు మీద అడ్డంగా ఎక్కడ పడితే అక్కడ నమాజ్ చేస్తూ పాదచారులకు కానీ, ట్రాఫిక్కి కానీ, బైక్లకు కానీ, బస్సులకు కానీ పబ్లిక్కి ఇబ్బంది కలిగేలాగా వ్యవహరిస్తున్నటువంటి నమాజ్ చేస్తున్నటువంటి గుంపు ఏదైతే ఉందో ఆ గుంపు వాళ్ళ మీద కొంచెం దురుసుగా ప్రవర్తించాడు. ఒకటి ముడ్డు మీద ఒకటి ముడ్డు మీద కాదు, ఇద్దరు ముడ్డు మీద తన్నాడు. తన్ని వాళ్ళని అక్కడ నుంచి లేపేశాడు. అయితే దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఒక రెండు వందల మంది మూడు వందల మంది ముస్లిం వాళ్ళు అందరూ ఆ బస్ స్టాండ్లోకి వెళ్ళిపోయి కాసేపు హడావిడి చేశారు, ప్రొటెస్ట్ లాగా చేశారు. ఆ పోలీస్ ఆఫీసర్ మీద దాడికి వెళ్ళారు. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పోలీసుల్ని ఇలా ఇతని మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి మిగతా పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. ఇది నిన్న మధ్యాహ్నం, శుక్రవారం మధ్యాహ్నం. శుక్రవారం అంటే మనందరికీ తెలిసిందే, స్టోన్ డే అంటారు దాన్ని ముద్దుగా. ఆ శుక్రవారం రోజు మధ్యాహ్నం ఢిల్లీలో జరిగినటువంటి సంఘటన. అయితే ఇక్కడ మనం చర్చించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇట్లాంటిది ఇక్కడే కాదు, భారతదేశంలో ప్రతి చోట జరుగుతుంది. రంజాన్ నెల వస్తే మన హైదరాబాద్లో కూడా ఆ బంజారా హిల్స్, ఆ మెహదీపట్నం, టోలీ చౌకీ ఏరియాలలో కూడా రోడ్లు బ్లాక్ చేసి, మరి ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్లో అయితే మరీ దారుణంగా ఉండేది. రోడ్లను మార్నింగ్ అయితే రంజాన్ కాలంలో ఐదు ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కొన్ని రోడ్లు బ్లాక్ చేసేవాళ్ళు. రోడ్లు ఎందుకు బ్లాక్ చేస్తున్నారా అంటే అక్కడ నమాజ్ చేసుకోవడానికి. బంజారా హిల్స్ నుంచి వి సిక్స్ వెళ్ళే దారిలో కానీ, ఆ మెహదీపట్నం ఫ్లైఓవర్ కింద కానీ, తర్వాత టోలీ చౌకీ ఏరియాలో కానీ, నేను ఈ ఏరియాలో తిరిగాను, చాలా ఏరియాల్లో కూడా ఈ విధంగా రోడ్లు బ్లాక్ చేసి నమాజ్ చేసి చేయడము. తర్వాత బాంబే, మహారాష్ట్ర ఇట్లా ఎన్నో ప్రాంతాల్లో కూడా ఇట్లా రోడ్లు బ్లాక్ చేసి నమాజ్ చేయడం చేస్తున్నారు. అయితే ఈ రోడ్లను బ్లాక్ చేయడం వల్ల పబ్లిక్కి కలిగేటటువంటి ఇబ్బందిని మాత్రం ఈ ప్రభుత్వాలు కానీ, చట్టాలు కానీ, రాజ్యాంగం కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, పొలిటీషియన్స్ కానీ పట్టించుకోవట్లేదు. దీన్ని వీడు నమాజ్ చేసేవాడిని ముడ్డి మీద తన్నినందుకు పోలీస్ ఆఫీసర్ని సస్పెండ్ చేయడానికి మాత్రం మీకు చట్టాలు ఉంటాయి, అదేదో తప్పుడు చర్యగా భావిస్తున్నారు. కానీ ఈ రోడ్ల మీద నమాజ్ చేసి పబ్లిక్కి ఇబ్బంది కలిగించేటటువంటి వాళ్ళని ఖండించేటటువంటి, వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసేటటువంటి వ్యవస్థ పోలీసుల దగ్గర ఎందుకు లేదు? అట్లాంటి చట్టాలు ఎందుకు లేరు? అట్లాంటి రాజ్యాంగ వ్యవస్థ ఎందుకు లేదు అనేటటువంటిది నా మొట్టమొదటి ముఖ్యమైనటువంటి ప్రశ్న. అంతేకాకుండా ఈ విధంగా పోలీసులు కానీ, రాజ్యాంగం కానీ, చట్టాలు కానీ, రాజకీయ నాయకులు కానీ ఇట్లా రోడ్లను బ్లాక్ చేసి నమాజులు చేసేటటువంటి వాళ్ళను సమర్థిస్తే, వాళ్ళ మీద పోలీసులు చర్య తీసుకోవడాన్ని కనుక అడ్డుకునే ప్రయత్నం చేస్తే భవిష్యత్తులో హిందువులు కూడా రోడ్ల మీద పూర్తిగా నేషనల్ హైవేస్ బ్లాక్ చేసి మరీ అయ్యప్ప పడిపూజ, హనుమాన్ చాలీసా ప్రార్థనలు చేస్తారు. దానికి కూడా పోలీసులు, పోలీస్ వ్యవస్థ ఒప్పుకుంటుందా? ఒకరికి ఒక న్యాయం, ఇంకొకరికి ఒక న్యాయం అనే విధంగా ఈ రాజ్యాంగాలు, చట్టాలు ఉండడాన్నే భారతదేశంలో మెజారిటీ ప్రజలైనటువంటి హిందువులు చాలా మా మీద ఏదో వివక్ష చూపిస్తున్నారు అనే విధంగా భావించడం జరుగుతుంది. కాబట్టి రాబోయే రంజాన్ మాసంలో తెలంగాణలో కూడా ఏ విధంగా ఇట్లా రోడ్ల మీద నమాజ్ చేయకుండా ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ వీడియో మూలకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్ కంప్లీట్ అసదుద్దీన్ ఓవైసీకి కానీ ఎంఐఎం పార్టీకి కానీ సరెండర్ అయిపోయి వాళ్ళ ఓట్ల కోసం వాళ్ళు ఏం చెప్తే అంతకు దిగజారిపోయి కనీసం ఓల్డ్ సిటీలో అడుగు కూడా పెట్టడానికి ధైర్యం చేయలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు కాస్త ధైర్యం చేసి ఓల్డ్ సిటీలో నిన్ననే శంకుస్థాపన చేశారు. మెట్రో రూట్ని ఎంజీబీఎస్ నుంచి ఫలక్నామా వరకు మెట్రోలు వేయాలి అని చెప్పేసి నిన్న శంకుస్థాపన చేయడం జరిగింది. ఓల్డ్ సిటీ కూడా అభివృద్ధి చెందాలి. వాళ్ళని మతం రొచ్చులో, మతం ముసుగులో, మత మౌఢ్యంలో, మత పిచ్చిలో ఉంచేటటువంటి ఈ మదరసా వ్యవస్థ ఏదైతే ఉందో ఆ మదరసా వ్యవస్థ మీద కూడా రేవంత్ రెడ్డి గారు కొంత కఠినంగా చర్య తీసుకోవాలని తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరి తరఫున కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్.